ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, 51వ కీర్తన నేటి ఉదయకాలం మొదటి వచనాన్ని ధ్యానిస్తున్నాం. 51వ కీర్తన ఒక అద్భుతమైనటువంటి పశ్చాత్తాప కీర్తన. ఈ కీర్తన ఎన్నో ఆరాధన క్రమాల్లో, ఎంతోమంది ప్రార్థనలో, ఎంతోమంది యేసు ప్రభుల వారి వైపు తిరిగి పశ్చాత్తాపడి వారి జీవితాన్ని సరిచేసుకోవడానికి అద్భుత రీతిగా కార్యము జరిగించినటువంటి ఒక కీర్తన. ఈ కీర్తనలో రాయబడినటువంటి మాటలు ఎంతో గొప్పవి. ఈ కీర్తన మనందరికీ తెలిసినట్లుగా దావీదు గారు పాపం చేసి దేవుని చేత గద్దించబడినప్పుడు నాతాను ప్రవక్త వెళ్ళి నీవు ఎంతటి దుష్టుడవైన మనుషుడవని తనకు కండ్ల కంటినట్టుగా తెలియజేసినటువంటి సందర్భంలో ఆయన కన్నులు తెరవబడినప్పుడు రాసినటువంటి అద్భుతమైన కీర్తన. ఆయన దుఃఖంతో పశ్చాత్తాపంతో ప్రభు వైపు తిరిగినప్పుడు చేసినటువంటి ఒక గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థనలో దావీదు దేవునితో ఉన్న పరిచయం నుండి ఎంత దిగజారిపోయినాడు, ఎంత కిందికి వెళ్ళిపోయినాడు, ఎక్కడ పడిపోయినాడు, తన స్థితి ఏ రీతిగా ఉందో తాను కనుగొనడానికి తన కనులను తెలియజేసినటువంటి కీర్తన. దేవునితో మాట్లాడినవాడు, దేవుని దగ్గర నుంచి ప్రవచనాలు విన్నవాడు, దేవుని స్తుతించినవాడు, తను కీర్తిస్తుంటే పాడుతుంటే దురాత్మలు వెళ్ళిపోయినాయి. తను ధైర్యంగా వెళ్ళి తన శక్తికి మించినటువంటి యుద్ధాలు చేసి సాధించిన వ్యక్తి, ఎంతో సన్నిహితంగా దేవునితో గడిపిన వ్యక్తి, తను పాపంలో పడిపోయినప్పుడు ఎంత కిందకు వచ్చినాడో, ఎంత దిగిపోయినటువంటి స్థితికి, ఎంత దిగజారినటువంటి స్థితికి వచ్చినాడో ఈ కీర్తన మొదటి వచనం జ్ఞాపకం చేస్తూ ఉంది. దావీదు అంటా ఉన్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చేత నా అతిక్రమములు తుడిచివేయుము. నీ కృప చొప్పున నా మీద దయ చూపి ప్రభువా, నన్ను కనికరించు. నీ మంచితనాన్ని బట్టి, ఎన్నడూ ఎడబాయని నీ ప్రేమను బట్టి, నీ గొప్ప కనికరాన్ని బట్టి నా మీద దయచూపు. నా స్థితి చాలా దిగజారిపోయిన స్థితిలో ఉంది, నా కష్టము మిక్కిలి బాధాకరమైన స్థితిలో ఉంది, నేను అడుగంటినటువంటి స్థితిలోకి వచ్చిన ప్రభువా నా మీద కనికరించు, నీ ప్రేమను బట్టి కనికరించు, నీ దయను బట్టి నన్ను కనికరించు, నా పాపాల్ని కడిగివేయని బ్రతిమలాడుకుంటా ఉన్నాడు.
దేవునితో ఉన్న సన్నిహిత్యం నుండి ఇప్పుడు దేవుని బతిమలాడి గోజాడి కనికరపడు, నాపై చూడు అని అడిగే స్థాయికి వచ్చిండు. కారణం, దేవునిలో భయభక్తులు లేక దేవుని పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా కార్యము జరిగించి తన స్థితిని కోల్పోయినాడు. అయితే దావీదులో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే తాను పడిపోయిన స్థితిలో ఉండలేదు. ఎంతైనా సరే తగ్గించుకొని దేవుని వైపు వస్తా. అందరూ తప్పులు చేస్తారు, కానీ ఆ తప్పును సరిచేసుకోవాలి, బాగు చేసుకోవడానికి దావీదు పూనుకున్నాడు. చూడండి, తప్పును సరి చేసుకోవడానికి తగ్గింపు గల మనసు ఉండాలి. తప్పు నేనే చేసినా అని ఒప్పుకునే హృదయం ఉండాలి. దావీదు అదే రీతిగా దేవుని వాక్యంలో ఇంకొందరు తప్పిపోయిన కుమారుడు, వీళ్ళందరూ అంటారు నేనే తప్పు చేసిన. దాన్ని సమర్థించుకోవట్లేరు. ఇప్పుడు అనుకోకుండా జరిగింది, అందరూ చేస్తూ ఉన్నారు, ఎవరు చేయట్లేరా, ఇటువంటి సంభాషణ లేదు. నేను తప్పు చేసిన, నేనే తప్పు చేసిన, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నానంటాడు దావీదు ఈ కీర్తనలో. తప్పైన కుమారుడు అంటే ఇదిగో నీ ఎదుట పరలోకం ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నీకును పరలోకమునకు వ్యతిరేకంగా పాపం చేసిన. ఒప్పుకుంటా ఉన్నారు, తగ్గించుకుంటా ఉన్నారు. ప్రేమైన వారిలో మనందరి ఆధ్యాత్మిక జీవితం, మన కుటుంబ జీవితం బాగుండాలంటే తగ్గింపు కావాలి. తగ్గించుకున్నప్పుడు మేలు జరుగుతుంది. తప్పు అయినప్పుడు నాది తప్పు అని ఒప్పుకోవాలి. భర్తలకి, పురుషులకి కష్టం ఉంటుంది భార్య ముందు తగ్గించుకోవడం, కానీ తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం దేవుని వాక్యానుసారం. తగ్గింపు లేని జీవితం దేవుడు ఇష్టపడ్డు. తగ్గించుకొని దేవుని సన్నిధికి వచ్చి ఒప్పుకొని క్షమాపణ అడిగినప్పుడు దేవుడు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు చూపిస్తూ ఉన్నాడు, ఉన్నతమైన స్థితిని చూపిస్తూ ఉన్నాడు. తగ్గించుకొనకుండా, తప్పును ఒప్పుకోకుండా ఈ విశ్వాస జీవితంలో కొనసాగలేం. ఈ కీర్తన అద్భుతమైనటువంటి విషయాలను మనకు తెలియజేస్తుంది. ధ్యానపూర్వకంగా, ప్రార్థనపూర్వకంగా మీరు చదువుకుంటూ నాతో కలిసి ఈ ధ్యానాల్లో కొనసాగాలని మీకు జ్ఞాపకం చేస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. Amen. God bless you all. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న వారిని దీవించమని యేసుపేట ప్రార్థిస్తున్నాం. ఆమెన్.